ఛానలుకి స్వాగతం. మరో ఇరవై నాలుగు గంటల్లో తులారాశి వారు జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు. చీకొట్టిన వారే వారి కాళ్ళు మొక్కుతారు. తులారాశి వారు ఎక్కడున్నా సరే వీడియోని ఖచ్చితంగా చూడండి. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా మరో ఇరవై నాలుగు గంటల్లో వారు జీరో నుండి హీరోగా ఏ విధంగా ఎదగబోతున్నారు, చీకొట్టిన వారే వారి కాళ్ల దగ్గరికి వచ్చే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలాగే ఎటువంటి దేవతారాధన తులారాశి వారికి మేలు చేస్తుందో కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక తెలివితేటలు అధికంగా ఉంటాయి. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అలాగే అతీంద్రియ విద్యపై కూడా ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ కృంగిపోయే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను వీరు సొంతం చేసుకుంటారు. అయితే మరో ఇరవై నాలుగు గంటల్లో వీరి యొక్క జీవితంలో అద్భుతమైన మార్పులనైతే వీరు చూడబోతున్నారు. చేపట్టిన ప్రతి పనిలో సక్సెస్ ని చూస్తారు. జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు. అంతకుముందు ఏవైనా ప్రయత్నాలు చేసి ఫలితం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, అది పరీక్షలు కావచ్చు, ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి కావచ్చు, ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్కటి. ఈ విధంగా ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారు చాలా అద్భుతమైన ఫలితాలను పొందుకోబోతున్నారు. జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు. పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. అలాగే మీ జీవితంలో మీరు ఆశించిన ఫలితాలను కూడా పొందుకుంటారు. ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయిన వారు మీరు కాల్ని రిసీవ్ చేసుకుంటారు. అది కూడా ఒక గుడ్ న్యూస్ తో పాటు, అంటే ఆ ఉద్యోగం మీకు వచ్చింది అనే గుడ్ న్యూస్ ని వింటారు. విదేశాలకు వెళ్ళటానికి ప్రయత్నాలు చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారు ఆ ఫలితాన్ని వింటారు. అది కూడా వారికి ఆమోదయోగ్యమైన ఫలితాన్ని అయితే వింటారు. ఈ విధంగా అవివాహితులకి ఒక చక్కటి సంబంధం మీ ముందుకు రావటం అనేది కనిపిస్తుంది. ఆర్థికంగా మెరుగైన ఫలితాలను వీరు పొందుకుంటారు. ఏదైనా పెట్టుబడి పెట్టి వాటిని అమ్మేయాలని చూస్తున్నట్లయితే ఈ సమయంలో మంచి కస్టమర్స్ రావటం, మీరు ఆశించిన లాభాలను పొందుకోవటం అనే అంశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం మరో ఇరవై నాలుగు గంటల్లో కనిపిస్తున్నాయి. జీరో నుండి హీరోగా ఎదగటానికి ఆ భగవంతుడు మీకు మంచి అవకాశాన్ని కల్పించబోతున్నాడు. ఈ విధంగా మిమ్మల్ని చీకొట్టిన వారే మీ కాళ్ళ దగ్గరికి వచ్చే పరిస్థితులు కూడా వస్తాయి. అంటే అంతకుముందు మీరు సహాయం కోసం వారి దగ్గరికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని చీకొట్టిన వ్యక్తులే ఈ సమయంలో మీ యొక్క సహాయాన్ని అర్థించి మీ దగ్గరికి వస్తారు. ఇటువంటి మార్పు అనేది మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. మీరు చాలా సంతృప్తిగా ఫీల్ అవుతారు. ఎందుకంటే వారు మిమ్మల్ని అవమానించినప్పుడు, మిమ్మల్ని చీకొట్టినప్పుడు మీరు ఎంతో హర్ట్ అయ్యారు. అటువంటి వ్యక్తులే ఈ సమయంలో మీ దగ్గరికి వచ్చి మీ యొక్క సహాయాన్ని అర్థించడంతో మీ యొక్క సంతోషానికి అవధులనేవి ఉండవు. ఈ విధంగా మీ జీవితంలో జీరో నుండి మీరు హీరోగా ఎదిగే అవకాశాలు ఆర్థిక పరంగా కావచ్చు, అన్ని అంశాలు కావచ్చు, అద్భుతమైన ఫలితాలను అయితే మీరు పొందుకోబోతున్నారు. అయితే తులారాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే చిత్తా నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను ధరించండి. స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అలాగే ఈ తులారాశి వారు దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా మంచి ఫలితాలు మీరు పొందుకుంటారు. ఆపదల్లో ఉన్నవారికి, అవసరాల్లో ఉన్నవారికి మీ శక్త్యానుసారం మీకు వీలైనంత వరకు అది ఏ రూపంలో అయినా కావచ్చు, మీరు చేసే సహాయం మీకు ఎన్నో జన్మల పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలను కూడా మీరు పొందుకుంటారు. మీ జీవితంలో మీరు ఊహించని అద్భుతమైన ప్రయోజనకరమైన ఫలితాలను కూడా మీరు అతి త్వరలో పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా జీరో నుండి హీరోగా ఎదగటానికి ఆ భగవంతుడి యొక్క కృపాకటాక్షాలు మీకు తోడుగా ఉండే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. చూశారు కదండి, తులారాశి వారి యొక్క జీవితంలో మరో ఇరవై నాలుగు గంటల్లో జీరో నుండి హీరోగా ఏ విధంగా ఎదగబోతున్నారు వారు. చీకొట్టిన వారి కాళ్ల దగ్గరికి వచ్చే పరిస్థితి ఏ విధంగా తులారాశి జాతకుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.